జనసేన మహిళా నాయకురాలు రాయపాటి అరుణ గారు వైఎస్ఆర్సీపీ గురించి ఏదో మాట్లాడుతూ ఉంది. ఒక్కసారి ఆ మాటలు విన్నాక మనం మాట్లాడుకుందాం. రండి అరుణ గారు, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
సహజంగా ఎప్పుడైతే రోజా గారు బయటకు వస్తారో అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళం బయటకు రావాల్సిన అవసరం అయితే వస్తూ ఉండిద్ది డెఫినెట్ గా.
అవునా?
తెలుగులో ఒక సామెత ఉంటది, మక్కలు ఇరిగేలా కొట్టిన మొక్కు ఇంకా తీరలేదు అని చెప్పేసి.
ఏంటది?
అలాగే రోజా గారికి అండ్ రోజా గారు సపోర్ట్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారు నిజంగానే అధికారం అనేటువంటి అహంకారాన్ని ఇరగదీసి మరి కూర్చోబెట్టినా సరే ఇంకా వీళ్ళల్లో ఉన్నటువంటి అహంకారం ఏమాత్రం ఇంకా చావలేదని చెప్పుకోవడానికి ఈ రోజు ఆవిడ మాట్లాడినటువంటి కొన్ని మాటలు, ఈ రోజు కాదు నిన్న మాట్లాడినట్టుంది కొన్ని
ఏంటి పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీ అహంకారాన్ని దింపాడా? అంత దమ్ముందా? అంత సీనుందా? సింగిల్గా పోటీ చేస్తే నుంచున్న రెండు చోట్ల ఓడిపోయాడు, ఈయన మా అహంకారం దింపుతాడా? సరే చెప్పు, రెండోసారి విందాం,
ఉదాహరణగా చెప్పుకోవచ్చు డెఫినెట్లీ.
చెప్పు.
ఆవిడ చాలా అంటే చాలా జోకులు వేసింది, అందరూ దాన్ని సీరియస్ గా తీసుకుని మా వాళ్ళు సీరియస్ గా రెస్పాండ్ అవుతున్నారు కానీ కానీ ఆవిడ కామెడీ చేసింది. నవ్వడం అలవాటు చేసుకోవాలి మనం, అంటే ఆ కామెడీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ ని మనం గ్రహించుకోగలిగేటువంటి శక్తిని మనం పెంపొందించుకోవాలనేటైతే రోజా గారి మాటలు విన్నాక అర్థమైంది మాకు క్లియర్లీ.
నవ్వు ఏంటది
ఆవిడ ఏం మాట్లాడిందంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ఎమోషన్ నుంచి పుట్టినటువంటి పార్టీ అంట, ప్రజల కోసం ప్రజల్ని కాపాడుకోవడానికి పుట్టినటువంటి పార్టీ అంట, ఆడకళ్ళు పిడకలేం కాదా?
కాదా?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి వాళ్ళ నాన్నగారు చనిపోతే సీఎం సీటు ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అందుకు పుట్టినటువంటి party YSRCP party, C M seat కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ.
ఆహా, ఓకే. ఏంటి పేడకల్లో పిడకలా? పేడకల్లో పిడకలో ఎత్తే మొహందానా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమోషన్ నుంచి పుట్టిన పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ప్రజలు అడిగారు. రాజశేఖర రెడ్డి గారు లాంటి పరిపాలన మాకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని చెప్పేసి ప్రజలు అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. ఎందుకు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడా? నిజమే అది. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పార్టీ పెట్టాడు. సరే మాట్లాడు, రెండోది మాట్లాడిందాం.
అదే కాంగ్రెస్ పార్టీ కనుక ఆ రోజు సీఎం సీట్ ఇచ్చుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు, ఈ పేడ మొహాలందరినీ మనం చూడాల్సిన అవసరం కూడా ఉండేది కదా క్లియర్లీ.
ఏ మాట్లాడితే పేడ పేడ అంటున్నావు, నీ బతుకు పేడెత్తే మొహం నువ్వు. ఇష్టానుసారంగా మీ జనసేన నేను కుక్కను కొట్టిన కొడితే అన్ని నోరు అన్ని మూసుకొని నువ్వు ఇంట్లో కూర్చొని బయటికి రాకుండా మళ్ళా బయటికి వచ్చి షో చేస్తా ఉన్నావు నువ్వు. పేడ కళ్ళు ఎత్తే మొహం దానా? చూతా చెప్పు.
రెండోది, ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ అంట, ప్రజలను కాపాడుకోవడానికి పుట్టినటువంటి పార్టీ అంట. ఎవరి నుంచి కాపాడడానికి ప్రజల్ని? మీ పార్టీ వచ్చిన తర్వాత ప్రజలు చిత్రహింస అనుభవించారు, వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయారు, వర్క్ స్వాతంత్రాన్ని కోల్పోయారు. ఇష్టారీతిగా అప్పటికప్పుడు ఎక్కడ ఎక్కడ లేని చట్టాలను తీసుకొచ్చి, ఎక్కడ లేని జీవోలను తీసుకొచ్చి, ఎక్కడ లేని యాక్టులను తీసుకొచ్చి మీ ముఖాలను కూడా అసలు ఏ సంబంధం లేనటువంటి వ్యక్తుల యొక్క రైతుల పొలాల పాస్బుక్ల మీద కూడా వేసి, ఏ తాత
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేంటి తెలుసా? అధికారులు ఉన్నప్పుడు నీలాంటి కుక్కల్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలి. పట్టించుకోకపోవటం వల్ల ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడి ఫేమస్ అయిపోయి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు కౌంటర్ వేస్తా ఉన్నాను. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిన్న చిన్న కార్యకర్తల్ని ఎప్పుడైనా పట్టించుకున్నాడా? మీరు మాట్లాడినప్పుడు ఏమైనా అన్నారా? మీరు వైఎస్ఆర్సీపీ చిన్న చిన్న కార్యకర్తల్ని, సోషల్ మీడియా కార్యకర్తల్ని మాట్లాడుతుంటే అరెస్ట్ చేయించి జైలుకి పంపిస్తుంది మీరు. ఇంకా మీరు మారుతున్నారు సిగ్గు లేకుండా. చెప్పు.
తండ్రులా మీరు వాళ్ళకి ఏమన్నా వాళ్ళ మీ మొహాలు తీసుకెళ్ళి వాళ్ళ ఆస్తుల మీద వేయడానికి ఒక పిల్లోడు ఒక బొమ్మ వేసుకున్నాడంటే నా తండ్రి నుంచి వచ్చిందని తండ్రితో, తాత నుంచి వచ్చిందని తాతతో వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎవరు? అతని బొమ్మలు ఎందుకు ప్రజల పాస్ పుస్తకాల మీద, ఆస్తుల మీద ఏంటి సంబంధం జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఆస్తులకి? ఇలాంటి దౌర్భాగ్య పనులన్నీ చేస్తా ఉంటే ప్రజలు మీ మీరు పీడిస్తా ఉంటే ప్రజల్ని మీ నుంచి ఈ రోజు కూటమి ప్రభుత్వం ప్రజల్ని కాపాడింది. పెద్ద పెద్ద కామెడీ మాటలు మాట్లాడి మేము నవ్వలేనటువంటి కామెడీలు వేస్తే మేము అది అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది మాకు క్లియర్లీ. ఈ పార్టీ అంటే
మీకు మైండ్ ఉంటేగా, అర్థం చేసుకున్న దమ్ముంటేగా, సింగిల్గా పోటీ చేసి దమ్ముంటేగా కూటమిగా ఏర్పడ్డారా? నేను ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేయకపోతే మీరు సింగిల్గా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే కూటమిగా వస్తేనే మా వల్ల అవుతుందని చెప్పేసి మీ నాయకుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేశారు. సిగ్గులేని మాటలు మాడొద్దమ్మా, ఇష్టానుసారంగా మాడొద్దు. సరే చెప్పు, రెండో చెప్పు.
ఎమోషన్స్ లోంచి పుట్టిందంట. ఎక్కడ ఎమోషన్స్? ఆ రోజు రాత్రి కనుక సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి నాకు సీఎం సీట్ ఇవ్వమంటే ఆమె తిరిగి ఆస్తి మొత్తం రాసి మీ నాన్న అడ్డం పెట్టుకొని సంపాదించిందంతా అప్పుడు ఇస్తానని చెప్పేసి చెప్తే, అమ్మో అన్ని కోట్లు అన్ని వేల కోట్లు మా అయ్యి ఉండబట్టి సంపాదించుకున్నాను అవినీతి ఆస్తులు, ఇప్పుడు మా అయ్యి కూడా లేడు, అంతా వీళ్ళకి రాసిస్తే మళ్ళీ తిరిగి అంత సంపాదించగలను లేదు అని చెప్పేసి ఆ ఆస్తుల మూటలు ప్రజల నుంచి దోచుకున్నట్టు.
మీ అయ్యేంటి? ఏం మాడుతున్నావు? ఆడదానివే కదా నువ్వు. మీ అయ్యా మీ అయ్యా మేము తిరిగంటే నీ అయ్యా అని తల తీసుకుని ఎక్కడో పెట్టుకోవాలా? మాట్లాడవద్దు, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు. ఏంటి నీ ఆ లక్షల కోట్లు నువ్వు సంపాదించి నీ వెనక్కిస్తే నేను సీఎం సీట్ ఇస్తానని చెప్పి సోనియా గాంధీ నీ చెవిలో చెప్పిందా? ఏమ్మా జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకున్న దమ్ము లేక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఇస్తే ఎక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పీఎం అవుతాడు భయపడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వలే వాళ్ళు. వాడు గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేసి సీఎం అయ్యాడు. మీ నాయకుడు సింగిల్గా పోటీ చేసి సీఎం అవ్వగలడా? అసలు పవన్ కళ్యాణ్ పార్టీ ఎందుకు పెట్టాడని చెప్పంటావా? వాళ్ళ అన్నున్నాడే చిరంజీవి, తన పార్టీని అమ్ముకుంటే సిగ్గు శరం చచ్చిపోయి అది మళ్ళీ నేను పార్టీ పెట్టాలి, మొన్న కాంగ్రెస్ పార్టీకి మన మన కులాన్ని మన పార్టీని తాకట్టు పెట్టాడు, మనం ఎట్లయినా సరే మళ్ళీ పార్టీ పెట్టాలని చెప్పేసి పార్టీ పెట్టాడు. పెట్టాడు కదా, ఎంతకాలం అయింది? దాదాపుగా పదిహేను సంవత్సరాలు అయింది. ఇప్పుడు కూడా సింగిల్గా పోటీ చేసే దమ్ము లేదు. నుంచుంటే సింగిల్గా ఎమ్మెల్యే కాలేడు, కనీసం వార్డు మెంబర్ కాలేడు. మీ నాయకుడు మా నాయకుడికి పోటీయా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన ఐదు సంవత్సరాల్లో సీఎం అయ్యాడు. గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన ఐదు సంవత్సరాల్లో సీఎం అయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా పోటీ చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒకటి కొట్టి ఆ ట్రాక్ రికార్డ్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి సొంతం ఉంది. మీ నాయకుడికి దమ్ముందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద సింగిల్గా పోటీ చేసి గెలిచే దమ్ముందా? దమ్ముంటే మీరు మాట్లాడండి. ఆ దమ్ము లేదు, ఏదో సోది మాట మారుతా ఉంటే ప్రజలు వింటారని చెప్పేసి మీరు మారుతున్నారు. మాట్లాడండి, మా టైం వస్తుందిగా, మేము కూడా చూపిస్తాం. ఇంకా చెప్పు.
మూటలు కాపాడుకోవడానికి వెనుతిరిగి వచ్చి ప్రజలను మోసం చేసి ముద్దులతోటి పాదయాత్రలు అని చెప్పేసి శవ శవరాజకీయాలు చేసి పెట్టినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఆ పార్టీ గురించి అంత పెద్ద ఎలివేషన్లు, ఆ ఎలివేషన్లు వేసేటప్పుడు కనీసం నువ్వన్నా ఆలోచించుకుంటావో లేదో నాకు అర్థం కాదు. నిజం చెప్పు, వైసీపీ పార్టీ అనేది నిజంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డికి అదేదో రాజరిక వంశపారంపర్యంగా మా పాలిస్తున్నట్లు వాళ్ళ తండ్రి గారు సీఎం.
రాజరికం కాదమ్మా. రెండు వేల నాలుగు ముందు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ చచ్చిపోయింది. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లేదు అని చెప్పేసి ప్రజలు అనుకున్న సమయంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీని బతికిచ్చి సీఎం అయ్యాడు. మీ చంద్రబాబు, మీ నాయకుడు అన్న చిరంజీవి సొంతగా పార్టీ పెట్టి రాజశేఖర రెడ్డి మీద యుద్ధంకి వచ్చినా సరే రాజశేఖర రెడ్డి గారు మళ్ళా గెలిచి చూపించాడు. వంశ పారపరిమ వంశ పారపర్యని పార్టీ పెట్టారా మీరు? ఏ వేరే వాళ్ళకి వచ్చుగా సీఎం సీటు. చంద్రబాబు ఎలా తీసుకుంటాడు? రేపు లోకేష్ ఎలా చేస్తాడు? మీ నాయకుడికి ఇవ్వమను. వంశ పారంపర్యం అవసరం లేకపోతే మీ నాయకుడిని సీఎం చేయమని చంద్రబాబుని. ఇష్టానుసారంగా మాడొద్దు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకో రాయపాటి అరుణ గారు. పేడకళ్ళు ఆకళ్ళు అంటే పేడకళ్ళు తీసే మొహందని నువ్వు, నీ బతుకది. మీ జనసేన పార్టీ వారి ఇష్టానుసారం కొడితే నువ్వు ఇంట్లో నుంచి బయట రాని దానివి, మళ్ళా రోడ్డు మీదకి వచ్చి మళ్ళా వైఎస్ఆర్సీపీ నాయకుడిని మా జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకునే లేదు. జాగ్రత్త. జై హింద్, జై జగన్.